ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈజిప్ట్లో జరిగింది. ఎడారి నుంచి వస్తున్నప్పుడు ఒక పెద్ద పెద్ద ఆకారాల్లో పడవ నిర్మాణాలు అయితే కనిపించాయి. అవి ఇటు ప్రజలనే కాదు, అటు సైంటిస్టులను కూడా గందరగోళానికి గురిచేశాయి. ఈజిప్ట్లో ఎప్పుడూ ఏదో ఒక పురాతన వస్తువు బయటపడుతూనే ఉంటుంది. దానిపై సైంటిస్టులు పరిశోధనలు చేస్తూ ఉంటారు. అయితే ఈసారి ఎడారిలో వాళ్ళకి కనిపించింది మామూలు వస్తువు కాదు. అందుకే వారిని మరింత ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే పడవలు ఎక్కువగా ఎక్కడ మనకు కనిపిస్తాయి? చెరువులు, నదులు, సముద్రాలు ఇలా చోటు మాత్రమే కాదు, ఇలా అటువంటి ఎడారిలో కనిపిస్తే ఎలా ఉంటుంది? సో ఒకే ప్రాంతంలో ఎలా వచ్చాయి? ఎవరు వీటిని ఇక్కడ తీసుకొచ్చారు? అసలు అవి ఉపయోగించిన పడవలా లేక తయారు చేసి ఇక్కడే వదిలేశారా? సో ఈ డౌట్స్ అన్నీ మనకి క్లియర్ అవ్వాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో కొత్తవారు మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రపంచంలో ఎన్నో నాగరికతలు వచ్చాయి. సో ఆ తర్వాత అంతరించిపోయాయి కూడా. అయితే ఒక రెండు నాగరికతలు చాలా ఫేమస్. ఇప్పటికీ వాటి గురించి మనం ఏదో ఒక సందర్భంలో వింటూ ఉంటాం, చెప్పుకుంటాం. అందులో మొదటిది హరప్పా నాగరికత, ఇక రెండోది ఈజిప్షియన్ నాగరికత. ఈరోజు ఈజిప్ట్కు సంబంధించిన ఒక మిస్టరీ గురించి చెప్పబోతున్నాం. నిజంగా ఆ మిస్టరీ ఏంటో మీకు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా మీకు ఈజిప్ట్ నాగరికత తెలియడం వల్ల కూడా చాలా మంచి నాలెడ్జ్ వస్తుంది. వెల్, ఇప్పుడు ఆ మిస్టరీ ఏంటో చూసేద్దాం. పడవలు, హెలికాప్టర్ల గురించి మీకు తెలుసు. ఇదేంటంటే ఏదైనా గొప్ప విషయం ఏంటి, ఎవరికైనా వాటి గురించి తెలుస్తుంది అని మీరు అనుకుంటారు. అవును నిజమే, వీటి గురించి అందరికీ తెలుస్తుంది. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఈజిప్ట్లోని ఎడారిలో ఉన్న పడవల గురించి, ఎందుకంటే పెద్ద సంఖ్యలో పడవలు ఈజిప్ట్లో బయటపడ్డాయి. కాబట్టి అసలు ఎక్కడికి ఆ పడవలు ఎలా వచ్చాయి, సో ఎందుకు వచ్చాయి, అసలు ఇసుకలో పడవలు అవసరం ఏంటి, అవి పురావస్తు శాస్త్రవేత్తలు కూడా ఆలోచనలు పడ్డారు. ఇంతకీ పడవలు ఎక్కడ బయటపడ్డాయంటే ఈజిప్ట్లోని కైరో నగరానికి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఐడో అనే పర్వత అదే ప్రాంతంలో అయితే బయటపడ్డాయి. జనరల్గా ఈ ప్రాంతాన్ని ఈజిప్ట్లోనే అతి పురాతన నగరంగా చెప్పుకుంటారు. ఈ ఊరికి మరోవైపు నైలు నది కూడా ఉంది. అంటే ఒకవైపు నైలు నది, మరోవైపు ఎడారి ఉందన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ ప్రాంతంలో ఒక భయంకరమైన తుఫాన్ వచ్చింది. నిజంగా మనం ఒకసారి చరిత్రలోకి వెళ్తే చాలా నాగరికతలు ఈ తుఫానులు భారీ నష్టాన్ని కలిగించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ తుఫాన్ కారణంగా ఈజిప్ట్ నాగరికతకు చెందిన కొన్ని పడవలు బయటపడ్డాయి. నిజంగా ఈజిప్ట్లో ఏ చిన్న వస్తువు బయటపడినా అది పురాతన ఈజిప్ట్ నాగరికతకు సంబంధించిందే అయి ఉంటుంది. అయితే బయటపడిన ఈ నిర్మాణాలను ఆర్కియాలజిస్టులు చాలా క్లియర్గా పరిశోధన చేశారు. రెండు వేల సంవత్సరంలో ఇక్కడ పరిశోధనలు ప్రారంభమయ్యాయి. ఈ పరిశోధన వాళ్ళకు కొత్త కొత్త విషయాలు తెలియజేస్తారు. అంతేకాకుండా ఆ విషయాలు తెలుసుకుని వారు షాక్ అయ్యారు. ఎందుకంటే ఈ నిర్మాణాల్లో ఒక పడవ దాదాపు డెబ్బై అడుగుల కంటే పెద్దగా ఉంది.
ఇంత పెద్ద పడవను చూసిన తర్వాత పరిశోధకులు ఒకటే ఆలోచించారు, ఈ ఎడారిలో ఇంత పెద్ద పడవ ఏంటి, దీని పని ఏంటి? నిజమే కదా, అసలు మనకు అదే డౌట్ వచ్చింది. పరిశోధకులు కూడా ఈ డౌట్ రాగానే వాటి గురించి ఇంకాస్త లోతుగా పరిశీలించడం మొదలుపెట్టారు. ఎందుకంటే పరిశోధన చేసిన ప్రతిసారి ఒక్కో కొత్త విషయం బయటపడుతూనే ఉంది, రహస్యాలు బయటకు వస్తూనే ఉన్నాయి. అందుకే పరిశోధకులు దీనిపై మరింత లోతుగా ఇంటిగ్రేట్ అయితే చేశారు. అయితే సరే, ఇప్పుడు ఈ పడవల గురించి తెలుసుకుందాం. దాదాపు ఇక్కడ పరిశోధకులు పద్నాలుగు పడవలు కనిపించాయి. ఇవన్నీ కూడా ఇసుకలో పాతి పెట్టి ఉన్నాయి. అలాగే బోట్లు కూడా చాలా ఉన్నాయి. ఇందులో ఒకటి చాలా పెద్దది. దీన్ని చెక్కతో తయారు చేశారు. ఇసుకలో పాతి పెట్టడం వల్ల చెదలపట్టేశాయి. అలాగే ఈ పడవలు ఇసుకతో నిండిపోయి ఉన్నాయి. అందువల్ల వీటిని జాగ్రత్తగా బయటికి తీసలేకపోయారు. ఎందుకంటే ఒక పక్క చెదలు పట్టేయడం, మరో పక్క ఇసుకలో కూరుకుపోవడం, దీనివల్ల వాటిని బయటికి తీయడం చాలా కష్టమైంది. ఒకవేళ బలవంతంగా బయటికి లాగితే అవి పాడైపోయి ప్రమాదం ఉంది. ఆ స్ట్రక్చర్ పోతుంది. అందువల్ల వాటిని బయటికి తీయకుండానే పరిశోధకులు మొదలుపెట్టేశారు. ఆర్కియాలజిస్టులు మొదటి పడవను ఉపయోగించిన చెక్క ముక్కను పరిశోధన చేశారు. అప్పుడు వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఈ చెక్క ఐదు వేల ఏళ్ళ నాటిదంట. అంటే ఈ పడవ గిజా పిరమిడ్లకి అంతా అత్యంత పురాతనమైంది. ఈ పురాతనమైనది కాబట్టి ఈ పరిశోధనలు కూడా చేస్తున్నప్పుడు ఆర్కియాలజిస్టులకి ఏమీ అర్థం కాలే. ఇక వాళ్ళు ఐదు వేల ఏళ్ల క్రితం నాటి చరిత్ర ఉన్న పుస్తకాలు చదివారు. ఆ తర్వాత వీళ్ళు సోడా టెక్నాలజీని త్రీ డీ మోడల్ని తయారు చేశారు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఈ అత్యంత పెద్ద పడవలు దాదాపు అరవై బోట్లు ఉన్నాయని, ఇవన్నీ కూడా డెబ్బై అడుగుల కంటే పొడవు ఉన్నాయంట. ఇది తెలుసుకొని ఆర్కియాలజిస్టులు షాక్ అయిపోయారు. అవన్నీ చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇన్ని బోట్లు ఉన్న పడవ అసలు ఎడారిలో ఏం చేస్తుందో వాళ్ళకి అర్థం కాలేదు. అయితే కొంతమంది ఏమంటున్నారంటే అప్పట్లో నైలు నది కూడా ఉండి ఉండొచ్చు, దానివల్లే పడవలు ఇక్కడ ఉన్నాయని. అయితే ఆ తర్వాత కాలంలో ఈ నదిని ఈ ఎడారి కమ్మేసి ఉంటుంది అంటున్నారు. కానీ ఈ ఎక్స్ట్రాక్టర్ దాన్ని తిరస్కరిస్తారు. ఎందుకంటే ఇసుకలో కనిపించిన పడవలన్నీ ఒకదాని ఒకటి పక్క పక్కనే ఉంటే అందంగా పేర్చున్నాయి. అంటే ఎవరో వీటిని ఇక్కడ పెట్టాలని ఒక పద్ధతిలో పెట్టినట్టు క్లియర్గా తెలుస్తుంది. ఇక ఈ విషయం గురించి తెలుసుకోవడానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆ పడవ దొరికిన చుట్టుపక్కల మరింత పరిశోధన చేశారు. ఇసుక కొండలు ఆ రాళ్ళపై మరింత డీప్ ఇన్వెస్టిగేషన్ ఇది ఇన్వెస్టిగేషన్ అయితే జరిగింది. కానీ వారికి చివరి అక్కడికి అంతకుముందు ఒక నది ఉన్నదని ఎక్కడ కనిపించలేదంట. అయితే నిజానికి నది లేకపోతే ఇన్ని పడవలు అక్కడికి ఎలా వచ్చాయి అనే మిస్టరీ ఇప్పుడు ఉంది. అప్పుడు ఆర్కియాలజిస్టులు బోట్ స్ట్రక్చర్పై పరిశోధన చేశారు. ఆ పరిశోధనలు ఈ బోటుపై ఉన్న గుర్తును బట్టి అది ఎవరో ఒక రాజుకు సంబంధించిందని తెలిసింది. అయితే ఇది ఈజిప్ట్ రాజే లేక మరో రాజా అన్న విషయం స్పష్టంగా తెలియదు. దీని తర్వాత రాజు ఆదేశాల ప్రకారం ఎవరో అక్కడ ఈ పడవలను ఇసుకలో దాచిపెట్టు ఉంటారు. అయితే ఇలా ఎందుకు చేశారో ఎవరికి తెలియదు. కానీ ఆర్కియాలజిస్టులు ఈ విషయం తెలుసుకునేందుకు చుట్టుపక్కల ప్రాంతాలను అయితే తవ్వారు. సో అప్పుడు వాళ్ళకు ఒక క్లూ దొరికింది. అక్కడ వారికి ఇటుక ఇటుక మట్టిగా ఇవన్నీ తవ్వి చూసిన తర్వాత అధికారులు అయితే ఈ స్ట్రక్చర్ ఒక మతస్థుడిదని అయితే తేల్చారు. ఇక్కడ ఎవరో అతను పూజించి ఉన్నట్లు తెలుస్తుంది, కానీ ఎవరిని అన్నది మాత్రం స్పష్టంగా తెలియడం లేదు. అయితే ఏదైనా దేవుని పూజించి ఉంటే దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఎవరైనా అక్కడ ఉండి తీరాలి, కానీ లేదు. అయితే కొన్ని రకాల వంట వస్తువులు కూడా కనిపించాయి. అప్పుడు వాళ్ళు ఇక్కడ ఎవరో వాళ్ళు ప్రేయసిని బాగా పూజించి ఉంటారని భావించారు. వీరికి దొరికిన వంట వస్తువుల్లో కుండలు ఎక్కువగా ఉన్నాయి. పూజ కోసం ప్రసాదం చేసుకోవడానికి ఈ కుండలు ఉపయోగించి ఉండొచ్చని అంచనా. అలాగే పడవల్లో కార్బన్ డేటింగ్ని అయితే గుర్తించారు. ఇవన్నీ కూడా పురాతన కాలం నాటివేనని సైంటిస్టులు తేల్చేశారు. ఇలా ఎప్పటికప్పుడు ఇక్కడ కొత్త కొత్త విషయాలు బయటకు వచ్చాయి. మరింత పరిశోధనలు జరిగాయి. ఈజిప్ట్ ప్రభుత్వం కూడా ఈ పరిశోధనలకు మరింత ఇంట్రెస్టింగ్ అయితే చూపించింది. ఆర్కియాలజిస్టులు ఈ బోట్లు దొరికిన ప్రాంతంలో ఒక చిన్న రాయిని కూడా వదలలేదు. ఇది పెద్ద పడవ ఉన్న ప్రాంతంలో మూడు వైపులా ఇటుకలతో గోడలు నిర్మించారు. ఇలా ఎందుకు చేశారో ఆర్కియాలజిస్టులకు అర్థం కాదు. ఇలా మూడు వైపులా ఇటుకలతో నిర్మించిన గోడ ఉంటే పై భాగంలో కూడా గతంలో ఉండేదేమో అని అయితే అనుకున్నారు. అందుకే ఆ విషయం తెలుసుకునేందుకు త్రీ డీ ప్రింటింగ్తో అయితే దీన్ని మోడల్ తయారు చేశారు. అప్పుడు వాళ్ళ నిర్మాణం పై భాగంలో కూడా ఈ గోడలు ఉండేవని, అయితే వీటిని ఇలా తయారు చేయడం అనుకున్న రహస్యం ఏంటో ఎవరికి అర్థం కాలేదు. కానీ ఆ తర్వాత ఆర్కియాలజిస్టుల పరిశోధనలో తేలింది ఏంటంటే అవి పడవల సమాధులు ఈజిప్ట్లో ఎంతోమంది మమ్మీని కనిపెట్టారు కప్పిపెట్టారంట. ఈ ప్రాంతాల్లో ఈ పడవల శవాలను దాచిపెట్టి ఉండొచ్చని చెక్కతో పడవలు తయారు చేసి వాటిపైన అందమైన డిజైన్లు వేసి ఒక వైట్ కలర్ సున్నపు రాయితో అతికించారు. అందులో శవాలు పెట్టారు. అయితే సూర్యకాంతిలో ఈ పడవలపై ఈ పై భాగం భలే అందంగా కనిపించేది. ఈజిప్ట్లో తెల్లని రంగు ఎక్కువగా ఉండేది. కానీ ఇది ఏ కాలం చేశారని స్పష్టంగా తెలియదు. ఇదే ప్లాస్టర్ని ఈ పిరమిడ్లు కూడా వాడారు. అయితే ఆ తర్వాత కాలంలో ప్రాంతంలో వాతావరణంలో ఎక్కలేని మార్పులు వచ్చేసి అందుకే ఇవి ఇసుకలో కూరుకుపోయి ఇప్పుడు అర్థమైంది కదా ఈ పడవలు నైలు నది నుంచి రాలేదని, వాటిని ఎక్కడో తయారు చేసి చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఇక్కడ తీసుకొచ్చారు. అందులో వారికి ఇష్టమైన వారి శవాలను పాతిపెట్టారు. అంటే వాళ్ళు మళ్ళీ చనిపోయిన వారు తిరిగి బతకాలనే నమ్మకం ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ వస్తుంది కదా, అసలు ఈ శవాలు పడవల్లో ఎందుకు దాచిపెట్టారు? అవును, నాకు డౌట్ వచ్చింది. అప్పుడే ఆర్కాలజిస్టులకు వచ్చింది. అయితే వారికైతే వాళ్ళకి తొందరలోనే సమాధానం దొరికింది. ఆర్కాలజిస్టులు ఈ పడవల చుట్టుపక్కల ప్రాంతాల్లో సమాధులను అలాగే ఈజిప్ట్ ప్రాంతంలోని సమాధులపై పరిశోధన చేశారు. అప్పుడు వారికి తెలిసింది ఏంటంటే ఈ ఎడారికి దగ్గరలో ఉన్న రాజు చనిపోయి ఉంటాడు. ఇలా రాజు చనిపోవడంతో అతని దగ్గర పనిచేసిన వాళ్ళు కూడా చనిపోయి ఉంటారు. అందులో ఒక పెద్ద పడవలోని రాజుని, ఆ తర్వాత చిన్న చిన్న పడవల్లో తన సహాయకులను పాతిపెట్టి ఉంటారని అయితే వాళ్ళు గెస్ చేశారు. ఎందుకంటే పురాణాల్లో రాజు చనిపోయిన తర్వాత ఒక్కడే పైకి వెళ్ళకూడదని తనతో పాటు అప్పటి వరకు పనిచేసిన వాళ్ళని కూడా పాతి పెట్టేవారట. ఒకవేళ ఇక్కడ ఉండే రాజ్యంలో కూడా అదే నమ్మితే సరిగ్గా ఇక్కడ కూడా అదే జరిగి ఉంటుంది. అంతేకాకుండా ఈ పడవలపై ఉన్న బొమ్మలు కూడా ఏదో రాజవంశానికి చెందినవిగా ఉన్నాయి. శవాలను దాచిపెట్టే విధానం ఈజిప్ట్లోనే ఎక్కువ కనిపిస్తుంది. అందులోనూ రాజుల శవాలను అయితే మరీ జాగ్రత్తగా దాచిపెడతారు. ఆ తర్వాత కాలంలో ఈ శవాలు ఉన్న చోటు బంగారం నిధులు దొరుకుతాయని చాలా సమాధులను అయితే తవ్వేశారు.
అయితే ఇలాంటి తవ్వకపు దొంగలు ఈ దొంగలకు పడవల గురించి తెలియదు కాబోలు. అందు గురించి ఇవి ఎంత భద్రంగా ఆర్కాలజీ సర్వే వాళ్ళకి దొరికాయి. సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.